బిజెపి తెనాలి పట్టణ, మండల, కొల్లిపర మండలాల నూతన అధ్యక్షుల ఎన్నిక తెనాలిలో నిర్వహించారు. ఆయా పదవులకు ఎన్నికైన వారికి నియామక పత్రాలను అందజేశారు.
స్థానిక బోస్ రోడ్లోని నూకల రామకోటేశ్వర కళ్యాణ మండపంలో ఆదివారం సాయంత్రం జరిగిన కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తెనాలి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన అధ్యక్షుల ఎన్నిక నిర్వహించారు. ఈ ఎన్నికల్లో బీజేపీ తెనాలి మండల రూరల్ ప్రెసిడెంట్గా కడియాల నందకిషోర్ రెండోసారి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అదేవిధంగా తెనాలి వెస్ట్ మండల ప్రెసిడెంట్గా ఎర్రం రాజు సందీప్ రాజు ఎన్నికయ్యారు. కొల్లిపర మండలం ప్రెసిడెంట్గా మండ్రు మురళీధర్ ఎన్నికయ్యారు. నూతనంగా ఎన్నికైన వారికి పార్టీ నాయకులు నియామక పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా రిటర్నింగ్ ఆఫీసర్ టి కృష్ణారెడ్డి, తెనాలి మండల R O Reddy Shivaparvathi, A R O doctor Dodda George, Katari Vasudev Naidu, Manchala Ratnaraju, Bitra Kanakadurga, Mallaparaju Kanakadurga, C H Vijayabhaskar Reddy, Maila Harikrishna, Srinivas, T Anantacharyulu, Tamirisa Raghu, Gana Kalavathi, D Veeraiah, Yoganand Kishore, Duddukuri Hanumantharao party కార్యకర్తలు పాల్గొన్నారు.